ఏపీ అసెంబ్లీలో గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ప్రజా సమస్యలను డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు దృష్టికి తీసుకెళ్లారు. పశ్చిమ ప్రకాశం జిల్లాలో గిద్దలూరు అత్యంత వెనుకబడిన నియోజకవర్గమన్నారు. గిద్దలూరులోని ప్రభుత్వ ఆసుపత్రిని గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని గిద్దలూరులోని ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయాలని కోరారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు
గిద్దలూరు అశోక్ రెడ్డి గారు.
వెనుకబడినటువంటి ప్రాంతమైనటువంటి పశ్చిమ ప్రకాశంలో గిద్దలూరు అనేది అధ్యక్ష, వెనుకబడినటువంటి పశ్చిమ ప్రకాశంలో గిద్దలూరు చిట్ట చివరి నియోజకవర్గం అధ్యక్ష. అక్కడ 2014-19 సంవత్సరంలో 50 పడకలటువంటి ఆసుపత్రిని 100 పడకల హాస్పిటల్గా అప్గ్రేడేషన్ ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. అయితే ఆ యొక్క కన్స్ట్రక్షన్ని గత ప్రభుత్వము మొదలుపెట్టి దాన్ని 100 పడకల్ని 40 పడకల ఆసుపత్రి చేసింది. రివర్స్ పరిపాలన ధ్యేయంగా పరిపాలించిన గత ప్రభుత్వం. నేను మీ ద్వారా గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నాను, ఈ 40 పడకల ఏదైతే 100 పడకల ఆసుపత్రి ఉందో దాన్ని ఈ 40 పడకలు చేసినటువంటి దాన్ని మరలా 100 పడకల ఆసుపత్రిగా చేయాలని, రెండవది కొమరోల్లో ఉన్నటువంటి హాస్పిటల్ని అప్గ్రేడేషన్ చేసి 30 బెడెడ్ హాస్పిటల్గా చేయాలని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.
గిద్ద.